Audio Jungle.
మా ఇంకో మాజీ మంత్రివర్యులు, చాలామంది మా తమ్ముళ్ళందరూ కూడా యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. మా అందరిది ఒకటే మాట, ఒకటే బాట. ఏదైతే రేపు పంతొమ్మిదో తారీఖు నాడు పొద్దున పది గంటలకు శుక్రవారం ఇందిరా పార్క్ దగ్గర దగ్గర లంబాడాల ఆత్మగౌరవ సభ ఏదైతే ఏర్పాటు చేయబోతున్నామో, మా అందరికి ఒకటే మాట, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, ఎవరెవరైతే తండాల క్షేత్రస్థాయిలో ఉన్నవాళ్ళు, మా అన్నదమ్ములందరూ మన ఐక్యత చాటడానికి ఇందిరా పార్క్కి అందరు తొమ్మిది గంటల వరకే చేరుకోవాలని చెప్పేసి సేవాలాల్ భవన్ సాక్షిగా మీ అందరికీ, మీ ఆడబిడ్డలు, మీ అందరం కూడా ఇక్కడ అంటే చాలా మంది అందుబాటులో ఉన్న వాళ్ళు ఇక్కడ ఇవాళ రావడం జరిగింది. మీకు పిలుపు ఇస్తా ఉన్నాము. అందరూ అంటే ఎవరో పిలుస్తారో పిలుస్తారనో లేకపోతే బొట్టు పెట్టి పిలుస్తారనో కాదు, ఇవాళ గత కొన్ని రోజులుగా ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలు అందరూ మీ అందరూ సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా మీరు గమనిస్తూనే ఉన్నారు. ఎక్కడికక్కడ మిగతా జిల్లాల్లో కూడా మన లంబాడ బిడ్డలు వాళ్ళ క్షేత్రస్థాయిలో వాళ్ళు కొట్లాడుతూనే ఉన్నారు. ఇటీవలే కూడా వరంగల్లో మీటింగ్ జరిగింది, మిగతా మిగతా జిల్లాల్లో అయింది. అందరూ కూడా పంతొమ్మిది తారీఖు నాడు జిల్లాల్లో ఎక్కడా పెట్టుకోకుండా దయచేసి ఈ హైదరాబాద్ నడిబొడ్డులో కూడా చాలా మంది ఆటో ఆటో డ్రైవర్లే కావచ్చు, అన్ని కాలనీలో కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, పెద్ద సంఖ్యలో ఉన్న ఉద్యోగస్తులు కావచ్చు, ఎక్కడెక్కడున్నో అందరూ క్షేత్రస్థాయి నుంచి తండా నుంచి ఇందిరా పార్క్ వరకు కూడా అందరూ పెద్ద ఎత్తున తరలి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఇప్పటికే మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. ఎందుకంటే రకరకాల మాటలు వింటా ఉంటే ఇవాళ రా చట్టం చట్టంలో ఏందో దాన్ని కాదనకుండా ఎస్సీలో జాబితాను తీసివేయాలని ఒక కుట్ర జరుగుతుందో ఆ కుట్రని అడ్డుపడడానికి, ఆ కుట్ర జరగకుండా ఉండడానికి, ఏకతాటి మీద నిలవడానికి ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర ఈ సభ నిర్వహిస్తున్నాం. ఇదే పిలుపుగా భావించి తప్పకుండా ఎవరికి వాళ్ళు ట్రైన్లలో కావచ్చు, బస్సులలో కావచ్చు, ఏ విధంగా అయినా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ ఆత్మగౌరవ సభని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
జై సేవాలాల్.
జై సేవాలాల్.